4 మంత్స్ లో మాకు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి sir. Senior faculty maths, chemistry లేరు సార్. 2 మంత్స్ ఆల్రెడీ అయిపోయింది సార్. మేము చాలా లాస్ అయిపోయినాం ఇప్పటికే. ఇంకా లాస్ అవ్వదలుచుకోలేదు సార్ మేము. ఇంకా వస్తారు వస్తారని వెయిట్ చేసి చేసి ఇంకా వెయిట్ చేయలేం సార్ మేము.
ఎన్ని మంత్స్ నుంచి క్లాసెస్ కావట్లేదు?
అంటే మాకు క్లాసెస్ జేఈ మెయిన్స్ కి జరగట్లేదు సార్. ఫిజిక్స్ మాత్రమే జరుగుతుంది, మ్యాథ్స్ కెమిస్ట్రీ లేరు సార్. జస్ట్ 3 మంత్స్ లో మాకు ఇప్పుడు ఎగ్జామ్ ఉంది సార్. మా లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇక్కడ మేము.
ఫ్యాకల్టీ లేదు సార్.
ఆ రెస్పాన్స్ రావాలి, మేము కదలాలి.
ప్రిన్సిపాల్ ఇంతసేపు నుంచి బతిమలాడుతున్నా కూడా మీరు.